భక్తులు లక్షలాదిగా తరలివచ్చి తమ ఇష్టాదైవమైన మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. జాతరకు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పించామంటున్న ainavolu ఆలయ ఈవో నాగేశ్వరరావుతో మా Warangal correspondent Tirupati face to face.
జానపదుల జాతరగా పేరున్నటువంటి ainavolu mallikarjuna swamy జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరకు ఎటువంటి ఏర్పాటు చేశారు, ఎంతమంది భక్తులు వస్తారో తెలిసిన ప్రయత్నం. నాకు అందుబాటులో ఆలయ ఈవో నాగేశ్వరరావు నాతో మాట్లాడదాం. జాతర సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఈ యొక్క 2023 జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముందుగా ఏంటంటే వారికి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన గతంలో చూస్తే 2 సంవత్సరాలు మన కరోనా వల్ల భక్తులకు సరి అయిన విధంగా వారు దర్శనం చేసుకోలేకపోయారు. ఎందుకంటే అన్నీ కట్టడితోటి కూడుకున్న విధంగానే ఉండేది. ఈసారి కరోనా లేని విధంగా ఉంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారని భావించేసి మన సర్వసభ్య సమావేశంలో కూడా మేము ఈ యొక్క 16 శాఖలతోటి కలెక్టర్ గారి సమక్షంలో, మంత్రి గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరి సమక్షంలో కూడా వివిధ డిపార్ట్మెంట్లు ఏ విధంగా పనులు చేయాలి, భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలనే విధంగా సూచనలు చేయడం జరిగింది. వారి సూచనల ప్రకారంగానే 16 డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు తీసుకొని కూడా మేము భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ 3 రోజుల కార్యక్రమే కాకుండా 3 మాసాల కార్యక్రమాన్ని కూడా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. చలువ పందిలు కూడా ఏర్పాటు చేస్తున్నాం, నీటి వసతి కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదే మాదిరిగా శానిటేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. వెంట వెంటనే 10 ట్రాక్టర్లు తీసుకోవడం జరిగింది. చెత్త కూడా డంపింగ్ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం.
ప్రధానంగా ainavolu mallanna జాతర అంటేనే కొంతమంది భక్తులు పట్నాలు వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ పట్నాలకు సంబంధించిన ప్లేసులలో చలువ పందిలు కావచ్చు, క్యూలైన్ల దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారంటే?
ఇప్పుడు మనం గతంలో చూస్తే ఇక్కడ మనకు చాలా ఒత్తిడి జరిగేది. దాన్ని లేకుండానే మేము ప్రత్యేకంగా క్యూ లైన్స్ ఏర్పాటు చేసేసి పట్టణాలకు ఇబ్బంది కలగకుండా ఒగ్గు పూజారుల సూచనల మేరకు మేము అన్ని ఏర్పాట్లు చేసాం. వాటికి కూడా మేము ఎండాకాలం వచ్చేది దాన్ని దృష్టిలో పెట్టుకొని చలువ పందిలు కూడా ఏర్పాటు చేశాము సార్.
మిషన్ భగీరథ నీటి సరఫరా ఈసారి చేయబోతున్నారు. ప్రత్యేక బృందం ఏర్పాటు చేసినట్టు తెలుసు. అసలు ఆ బృందం ఎట్లా ఉంటుంది అంటే మిషన్ భగీరథ సరఫరాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
మిషన్ భగీరథ వారు డిపార్ట్మెంట్ వారు మరి మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎందుకంటే మనకు ఇక్కడ మనకు ఉన్నట్టు చూస్తే పెద్ద ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్ నింపేస్తున్నారు. వెంట వెంటనే కూడా భక్తులకు అందే విధంగా ట్యాప్స్ కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. వారి సిబ్బంది కూడా 6 ఇక్కడే ఉంటున్నారు కాబట్టి నీటి కొరత లేకుండా మేము అన్ని ఏర్పాట్లు చేశాము.
ఈ జాతరలో ఈ 3 రోజుల పాటు ఎవరెవరు ప్రభుత్వ పెద్దలు వచ్చే అవకాశం ఉంది? ఇప్పటికే మీరు సీఎం కేసీఆర్ను ఆహ్వానించారు, వచ్చే అవకాశం ఉందా? ఇంకా ఏం చెప్తారు?
రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. సారు ఏమన్నాడంటే అనుకూలంగా ఏదైనా సమయం ఉన్నప్పుడు నేను వచ్చిపోతానని చెప్పడం జరిగింది. ఫలానా డేట్ అని గట్టిగా కరాఖండిగా ఏం చెప్పలేదు. రావడానికి సార్ ప్రయత్నం చేస్తా అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకు సంక్రాంతి నాడు, భోగి నాడు మనకేంటంటే మంత్రి గారు, వివిధ ఎమ్మెల్యేల గారు వీళ్ళందరూ కూడా విఐపీస్ కూడా రావడం జరుగుతుంది. వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. వారికి కూడా వేరే లైన్స్ కూడా ఏర్పాటు చేసేసి దర్శనం కల్పించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇది మొత్తానికి ainavolu mallikarjuna swamy జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు పూర్తయినటువంటి పరిస్థితి అంటే కూడా ఆలయ ఈవో నాగేశ్వర చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్.